కాలంతో పరుగులు పెడుతున్న మనం కాసేపు అమ్మదైన కమ్మనైన తెలుగు సాహిత్య గరం గరం తేనీరు ఆస్వాదిస్తూ సేద తీరాలని ఆశిస్తూ మీ పగడాల జనార్దన్, తిరుపతి. దివిజేంద్ర సుతిని చంపియు రవిసుతు రక్షించినావు రఘురాముడవై, దివిజేంద్ర సుతిని కాచియు రవిసుతు త్రుంచినావు రణమున కృష్ణ. ఇది కృష్ణ శతక పద్యం. అంటే త్రేతాయుగమందు శ్రీరాముడు ఇంద్రకుమారుడు వాలిని చంపి సూర్యపుత్రుడు సుగ్రీవుని రక్షించినాడు. అలాగే ద్వాపరయుగంలో ఇంద్రకుమారుడు అర్జునుని రక్షించి సూర్యపుత్రుడు కర్ణుని చంపించాడు శ్రీకృష్ణుడు. శ్రీరాముడు ఆదర్శ అవతారం చేసి చూపాడు. శ్రీకృష్ణుడు ఉపదేశ జగద్గురువు చెప్పి అర్జునుడితే చేయించాడు. ఇక దీని తత్వం ఉపదేశం సామవేద షణ్ముఖ శర్మ గారు ఇంకా బాగా చెప్పారు. మేఘములకు అధిపతి ఇంద్రుడు, వెలుగుకు మూలం సూర్యదేవుడు. వెలుగును మేఘం ఎప్పుడూ కప్పి చీకటి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ సూర్యుడు ఇంద్రుడు అంశ ఇలా కలిసి ఉండలేకపోయారు త్రేతాయుగం ద్వాపరయుగంలో అన్నదమ్ములైనా సరే అని ఇవి శత్రు విశేషాలని చాలా చక్కగా చెప్పారు. మరి ఒక పద్యం. దంతములు నఖములు కేశములు స్థానభ్రంశము పొందిరేని రాణింపవు. ఇవి నీతిచంద్రిక సామాన్య పదాలు. అంటే నోటిలో దంతాలు, తలలో ఉన్న వెంట్రుకలు, అరచేతి గోళ్ళు శరీరానికి కలిసి ఉన్నప్పుడు అందం. అవి తీసివేస్తే ఉపయోగం లేదు, నిష్ప్రయోజనం. కానీ సంస్కృత సుభాషితం దీన్నే ఉన్నతోన్నతంగా చెప్పింది. అది ఏమంటే ఏనుగు దంతాలు, పులిగోళ్ళు, చమరీ మృగం వెంట్రుకలు ఆ శరీరాన్ని వదిలివేసినా సరే ఏనుగు దంతాలు అమూల్యమైన ధర పలుకుతుంది. ఇక పులిగోళ్ళు ప్రేమతో పూజతో బంగారుతో కలిసి ధరిస్తారు. ఆ చమరీ మృగం యొక్క కేశములు ఉన్ని దుస్తులుగా చలికాలం ఉపయోగిస్తారు, ఎక్కువ ధర పలుకుతుంది అని అర్థం చేసుకోవాలి. మరి ఒక వేమన పద్యం. కళ్ళ నిజము రెండు గరళ కంఠుడెరుగు, నీరు పళ్ళ మెరుగు నిజముగాను, తనయుని జన్మంబు తల్లి తాను ఎరుగు, విశ్వదాభిరామ వినురవేమ. అనగా మనం అబద్ధం పలుకుతున్నామా సత్యం పలుకుతున్నామా అని ఎవరు ఊహించలేరు, తెలుసుకోలేరు కూడా. కానీ ఈ జీవుని పుట్టించిన దేవుడు సాక్షిభూతంగా అన్నీ లెక్కవేస్తుంటాడు ఆ భూతపతి శివుడు. ఇక మనకు తెలియదు నీరు ఎటువైపు వెళ్తుందో, కానీ పల్లము తెలిసి నీరు తన మార్గం తను అన్వేషించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పుత్రుని తండ్రి ఎవరు అని త్రికరణ శుద్ధిగా తల్లికి మాత్రమే సత్యం తెలుస్తుంది. శరీరము, మనస్సు, ఆత్మను బట్టి ఆ తండ్రిని బిడ్డకు పరిచయం చేస్తుంది. కానీ ఇక్కడ కూడా పురాణాల్లో ఒక తల్లి తన బిడ్డకు తండ్రిని పరిచయం చేయలేకపోతుంది. అదే జాబాలి మహర్షి తన తల్లిని చిన్నప్పుడు ప్రశ్నిస్తాడు, తనకు తండ్రి ఎవరు అని. కానీ ఆ జాబాలిని కన్న తల్లి మాత్రం బిడ్డతో, నాన్న, నేను దివ్య చరిత్ర కలిగిన దేవతా సమానులైన మహామునుల ఆశ్రమంలో దాసిగా సకల పరిచర్యలు చేసి వారి ఆశీస్సులతో వారి ప్రభావంతో నిన్ను కన్నాను. ఏ దేవత వరప్రసాదము కనిగా ఉన్నప్పుడే నీవు నాకు పుత్రునిగా జన్మించినావు. నీవు నాకు దేవతా వరప్రసాదం అని మాత్రమే స్పష్టం చేస్తుంది, కానీ పురుష ప్రయత్నం కాదని పరమాత్మ వరప్రసాదం అని అంటుంది. ఇది మా అయ్యవారు చిన్నప్పుడు చెప్పింది. మనం ఏమనుకోవాలంటే మేరీమాత యేసుక్రీస్తుని కన్నట్టు అని భావించుకోవాలి. ఇక జాబాలి అనే స్త్రీకి దేవతావరం కనిగా ఉన్నప్పుడు ఒక దేవుని వరం వల్ల జాబాలిని కన్నది అని మాత్రమే యూట్యూబ్లో ఉంటుంది.